Hi friends, నమస్తే. నిన్న జరిగినటువంటి తెలంగాణ శాసన మండలిలో ఎమ్మెల్సీ కవిత గారు అంగన్వాడీలకి మద్దతుగా ఈ యొక్క anganwadi సమస్యల మీద గళాన్నెత్తడం అయితే జరిగింది. అంగన్వాడీలకి సంబంధించినటువంటి జీతాలు ఇవ్వట్లేదు, నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు అనే ప్రశ్నలతో ప్రభుత్వాన్ని అడగడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని మీరు చూస్తున్నట్టయితే ప్రతి anganwadi అప్డేట్ మన ఛానల్లో వీడియోస్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి anganwadi అప్డేట్ అనేది మీ వరకు రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ మీరు చూడొచ్చు, అంగన్వాడీలకి నిండు జీతాలు ఎప్పుడు? 10 నెలలుగా సగం జీతాలే. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత శాసన మండలిలో ప్రత్యేక సెషన్లో వివిధ అంశాలను లేవనెత్తిన ఎమ్మెల్సీలు. రాష్ట్రంలో 4000 మంది anganwadi టీచర్లకి 10 నెలలుగా సగం జీతాలే అందుతున్నాయని, వారికి పూర్తి స్థాయి జీతాలు ఎప్పటి నుండి చెల్లిస్తారో చెప్పాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత శాసనమండలిలో సోమవారం ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రాష్ట్రంలో మినీ అంగన్వాడీలను మేజర్ అంగన్వాడీలుగా ఏర్పాటు చేస్తూ 2023 అక్టోబర్లో అప్పటి సర్కారు జీవో జారీ చేసిందని తెలిపారు. ఆయా కేంద్రాల్లో పనిచేసే టీచర్లకు చెల్లించే జీతాలను 7,800 నుంచి 13,600కి పెరిగాయని తెలిపారు. కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చాక కేవలం 4 నెలలు మాత్రమే పూర్తి స్థాయి జీతం చెల్లించిందని, ఆ తర్వాత నుంచి 10 నెలలుగా వారికి అర్ధ జీతాలు చెల్లిస్తుందని చెప్పారు. క్వింటా మిర్చి పంటకి రూపాయలు 25,000 చొప్పున మద్దతు ధర చెల్లించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తాత మధు ప్రభుత్వాన్ని కోరారు. ఇక్కడ మనమైతే అంగన్వాడీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని మాట్లాడుకున్నట్టయితే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు, కేసీఆర్ గారి కూతురు, శాసన మండలిలో నిన్న జరిగినటువంటి శాసన మండలిలో ఈ యొక్క అంశాలని లేవనెత్తడం జరిగింది. ఇక్కడ 10 నెలలుగా జీతాలైతే రావట్లేదు అని చెప్పేసి, ఆ పెంచినటువంటి పూర్తి జీతాలని మినీ anganwadi వర్కర్లకి ఇవ్వాలి అని చెప్పేసి, ఇంకా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయలేదు, 8వ తారీఖు రోజునే రిలీజ్ చేస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ని కూడా ఎప్పుడు మీరు రిలీజ్ చేస్తారు అని చెప్పేసి అడగడంతో పాటుగా ఈ anganwadi సమస్యల మీద పలు సమస్యలు, ఇంకా గ్రాట్యుటీ మీద ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, అదేవిధంగా వారికి రావాల్సినటువంటి పెన్షన్స్ కూడా ఇవ్వడం లేదు, గ్రాట్యుటీ ఇవ్వట్లేదు, వీటన్నిటి గురించి కూడా క్లారిటీ కావాలి అని చెప్పేసి అడగడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఇలాంటి అంగన్వాడీకి సంబంధించిన ఏ అంశం మీద కూడా ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వలేదు. వీటికి సంబంధించిన ప్రతి అంశం మీద క్లారిటీ రావాలని కోరుకుందాం. ఇలాంటి anganwadi లేటెస్ట్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇది ఇవాటి వీడియో. ఇలాంటి మరిన్ని టాపిక్స్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.